సకల రాజన్య కోటీర కోటి తటోక్షిప్త రత్నప్రభా నీరాజితమగు మా పాద పద్మమేల అపభ్రంశమందవలే. ఏతత్ సమయమునకే పరిచారికా పరివృతయైన ఆ పాతకి పాంచాలి ఏల రావలే, వీక్షించవలే, పరిహసించవలే. హా దిక్, హా దిక్, హా హతవిధి. ఆజన్మ శత్రువులే అని అనుమానించుచునే అరుదించిన మమ్ము అవమాన బడబానల జ్వాలలు దగ్ధమనర్చుచున్నవి మామా. విముఖుని సుముఖుని చేసి మమ్మటకు విజయము చేయించిన నీ విజ్ఞాన విశేష విభవాధిక్యములు ఏమైనవి మామా? పాంచాలి కృతావమాన మానసుడనై, మానాభిమాన వర్జితుడనై మర్యాదాతిక్రమణముగా మనుటయా? పరిహాసపాత్రమైన ఈ బ్రతుకోపలేక మరణించుటయా? ఇస్సీ, ఆడుదానిపై పగ సాధింపలేక అసుపరిత్యాగము గావించినాడన్న అపఖ్యాతి ఆపైన వేరొకటియా? ఇప్పుడేది కర్తవ్యము? మనుటయా?